దీపావళి అయితే మొన్న జరుపుకున్నామో దానికంటే ఘనంగా మన యొక్క పండుగ రోజు మన యొక్క సాలూర గ్రామంలోని ఈ యొక్క దీపావళి పండుగ కంటే ఉత్సాహంగా మనం జరుపుకున్నట్టు ఈరోజు పండుగల రోజు లెక్క నాకు కనబడుతున్నది. మా మధ్యపల్లి నుండి వచ్చిన అందరికీ నా యొక్క కార్యకర్తలకు ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తూ మన యొక్క సుధీర్ రెడ్డి అన్న సార్ గారికి కూడా, మళ్ళీ అట్లనే శరత్ రెడ్డి అన్న గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ యొక్క వచ్చిన కార్యకర్తలకు ముఖ్యంగా నేను చెప్పుకుంటున్నాను ఏంటంటే మనకు వచ్చే నిధులు నియామకాలు గురించి మనం పోరాటం చేయగలుగుతున్నాము. ఎందుకంటే మనకు ఇంతకుముందు పది పదిహేను సంవత్సరాల కింద కూడా మనకు చేసిన పనులను చూసుకుంటే అంటే మన యొక్క విలేజ్లో కూడా ఒక దళిత బంధు కానీ ఒక బీసీ బంధు కానీ నాకు వచ్చే ఏదైనా కానీ బెనిఫిషియరీ ఏం లేకుండా కాకుండా ఏ ఒక్క బెనిఫిషియరీ కూడా రాలేను. అందుకోసమే చాలా బాధాకరమైన విషయం అది. ఎందుకంటే దళిత బంధు ఒక్క ఒకటి వచ్చి వంద మంది వచ్చి చెప్పినట్టు అంతా అది కరెక్ట్ కాదు. ఇది ఏంటంటే బీసీ బంధు దళిత బంధు అనుకుంటా పెన్షన్లు అనుకుంటా ఇవంతా మోసం మోసం చేస్తూ ఇవంతా కరెక్ట్ కాదు. మనము శరత్ శరత శరతన్నన్ గురించి మన యొక్క సుదర్శన్ రెడ్డి సార్ గారికి మనము అందరం సహాయశక్తితో కృషితో చేసి మన యొక్క గెలుపు కొంచెం పోరాడదామని ఈ ఇచ్చిన సమయానికి నేను విన్నపం చేస్తున్నాను.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, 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 సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ఈ బోధన్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన సుదర్శన్ రెడ్డి గారు వేదిక మీదకి వచ్చారు.
వీళ్ళ గుర్తు వీళ్ళ మళ్ళీ దొరకరు కదా, మాట్లాడేస్తా ఒకసారి. ముందు వచ్చింది కదా. ఈరోజు ఉన్నాయా? ఎక్కడ ఎక్కడున్నారు? రమ్మని.
ఈరోజు సాలూర నుంచి అలాగే కునింటి నగేష్ గారు కోరుతా ఉన్నాం, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గంటే మాధవ్ పటేల్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పుష్క సాయిల్ గారు, డోంగ్లీ సాయినాథ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కేజీ గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కె గంగారాం గారు, ఇల్తప్ గంగారాం గారు, కేజీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నర్సయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నర్సయ్య గారిని, అరుణ్ అరుణ్ గారిని.
ఈరోజు మన అరుణ్ గారు ఇరవై ఐదు మందితోని ముస్లిం సోదరులు మన కాంగ్రెస్ పార్టీలో చేరడం కావున తొందర తొందరగా ఇచ్చేసి ఈ దండ వేసుకుని చెప్పు బాబు, దిగు అయిపోయినది. జై కాంగ్రెస్. సుదర్శన్ గారి నాయకత్వం. అరుణ్ అరుణ్ తొందర తొందర రావాలి, తొందర తొందర రావాలి. పేరు చెప్పు నువ్వు, తొందర రాజు, తొందర తొందర పేరు చెప్పు. అరుణ్ ఇరవై ఐదు మందితో వచ్చేసినట్టు తొందర తొందర ఏకేకే ఆత్మీయం. ఇక సరే ఇంకొక దా దా కింద దిగు, కింద దిగు, కింద దిగు, కింద దిగు, దిగు దిగు దిగు. అరుణ్ అరుణ్ జల్దీ జల్దీ ఆ జాओ. आइए దండలు आ जाओ बेटे, जल्दी।
అరుణ్ గారు ఎక్కడున్నా రాగలరు? ముస్లిం మైనార్టీ సోదరుడు
గారి నాయకత్వం గుర్తుకే, చేతులు లేపాలందరూ, చేతి గుర్తుకే.
కన్నె భాస్కర్ ఎక్కడున్నా వేదిక పైకి రాగలరు?
ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాల్లో మన చీఫ్ గెస్ట్ అయిన అశోక్ రావు చౌహాన్, కింద కింద ఉన్న వాళ్ళు కూడా కొంచెం దూరం ఉండండి అమ్మా, ఆ స్టాండ్ కింద ఉండకండి, కొంచెం పక్కకు ఉండండి. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. దయచేసి వేదిక మీద మీదికి రా.
ఎక్స్ సీఎం గారు అశోక్ పటేల్ గారు, చౌహాన్ గారు ఎలక్షన్లు రేపు రాబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మన సాలూరులోకి వస్తున్నారు. పదిహేను నిమిషాల్లో వస్తారు. అంత లోపల ఈ కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా ఈ అబద్ధాలు చెప్పిన కేసీఆర్ అటువంటి వాళ్ళని ఎన్నుకుంటే మనం తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? దయచేసి సాలూరు, హంస, మందన్న గ్రామాల నుంచి వచ్చిన నా మహిళా సోదరుమణులకు, రైతులకు, యువకులకు మీ అందరి చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఈ దరిద్రం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు చెప్పింది ఏంటి, వీళ్ళు చేసేది ఏంటి? ఏం చెప్పాడు కేసీఆర్? ఇంటింటికి ఉద్యోగం అన్నాడు. ఉలకన పిల్లలకు ఉద్యోగం వచ్చినా ఇంటింటికి ఇల్లు ఇల్లు అని చెప్పాడు. ఇల్లు వచ్చినా? మూడు ఎకరాలు వచ్చినా? షుగర్ ఫ్యాక్టరీ నడుస్తున్నదా? మరి ఇటువంటి దానికి మళ్ళీ ఒక కొత్త పెన్షన్ లేదు, కొత్త కొత్త పెన్షన్ లేదు, ఏం లేదు. కాబట్టి తప్పనిసరిగా మన పిల్లలు బాగుండాలి. అదేనా?
కోరుతా ఉన్నాము. మేడం గౌరవనీయులు పెద్దలు మహారాష్ట్ర మాజీ సీఎం.
బోధన్ కాంగ్రెస్ పార్టీ తన స్వాగతం పలుకుతూ ఇప్పుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి.
నా మహిళా సోదరుమణులు, యువకులు, రైతులు పెద్ద ఎత్తున వచ్చినందుకు జెడ్పీటీసీ ఇక్కడికి మన దగ్గరికి రావడం జరిగింది. వారు పెద్ద మనిషిగా వస్తే వారితో పాటు అంజలి నిమ్మ మీరు పెద్ద ఎత్తున సపోర్ట్లతో వారికి స్వాగతం పలకండి. సార్ సరే సరే, ఏ ఒక్క నిమిషం. ఈరోజు మనం ఎలక్షన్ దృష్టిలో పెట్టుకోవచ్చా? क्या मुसीबत उठा रहे वो याद कर लेना का है। और ये पांच साल गलत डिसीजन, हर घर को जॉब और घर बनाते बोले, एससीओ को तीन एकड़ से देते बोले, कॉलेज बना तुम बोले, वैसे కేజీ టు పీజీ బోలే, ఏది ఎక్కడ ఏమి లేకుండా ఇవన్నీ వదిలేసి వాళ్ళ స్వార్థాల కొరకు ప్రాజెక్టులు కట్టుకొని ఆ ప్రాజెక్టులు కేవలం రెండు సంవత్సరాలే హోల్స్ పడి బొక్కలు పడి బ్రేకులు అయిపోయి టీవీలలో చూశారు. కోట్ల రూపాయలు మన పేరు మీద బాకీలు తెచ్చి ఈ దరిద్రుడు మన ముఖ్యమంత్రి మన పైన బట్టి మన పిల్లల భవిష్యత్తులు చెడగొడతా ఉన్నారే. అటువంటి వాళ్ళని ఎలక్షన్ అంటే ఓట్లేసుడే కాదు. ఎలక్షన్ ఇప్పుడే మనం పది సంవత్సరాలు ఇలా మాటలు విని ఇబ్బంది పడతా ఉన్నాం. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎక్కడున్నాయి మాకు గ్రామాలలో కొందరు తయారైనరు. ఈ మన ఎమ్మెల్యే ఉన్నాడు షకీలు, వాడు రైస్ మిల్ అమ్ముడు కానీ, రైస్ మిల్లకి వెళ్ళి వడ్లమ్ముడు కానీ అతను అదేవిధంగా శాండు శాండు కూడా అమ్ముకుంటా ఇష్టం వచ్చిన డబ్బులు కట్ అమ్మేసి మన అందరిని ఇబ్బంది పెట్టి అటువంటి వాళ్ళని ఏం చేయాలని మీరే డిసిషన్ తీసుకోవాలి. అందుకొరకే మరి మీరందరూ, నేను మళ్ళీ మాట్లాడతా, వారు సారు ముంగట ఎక్కువ వద్దు, కానీ తప్పనిసరిగా ఇటువంటి వాళ్లకు మేము మీ కొరకు కాంగ్రెస్ పార్టీ వారు అంత మహారాష్ట్రకి వెళ్ళి వచ్చి ఇది బాగలేదు కాంగ్రెస్కు చేయమని చెప్పడానికి వచ్చారు. మనమందరం గట్టిగా విని తప్పనిసరిగా వీళ్ళందరికీ రిజల్ట్ ఏంది, మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. मिनिस्टर था साहब के पास भी आए थे, जब ये पूरा होने के बाद ये लाइन पे कम से कम seven to eight nine villages है, ये तालाबा नहीं है। अपना सरकार महाराष्ट्र में भी आएंगे साहब, अपना सरकार आने के बाद यहाँ एक चेक डैम बनाओ बोल के बोल रहे, प्लीज साहब हमारा शेयर हम कंट्रीब्यूशन करेंगे साहब, भी एक वो वो बोले तो अच्छा रहेंगे बोल के रिक्वेस्ट कर रहे, मेरे तरफ से वो रिक्वेस्ट है साहब, एक वो मान लेके। और साहब यहाँ शुगर फैक्ट्रीज भी बंद हो गए, नहीं तो शुगर केन सीड अच्छा डाल के आप लोगों को भी कांग्रेस पार्टी आने के बाद सीड अच्छा दिलाएंगे, ఈల్డ్ ज्यादा आने का कोशिश करेंगे। ఇవన్నీ చెప్తూ మీ అందరికీ వచ్చినందుకు సార్కు స్వాగతం చెప్పినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ನಾನು ಕರ್ನಾಟಕ ಇಂದ ಬಂದಿದ್ದೀನಿ, ಮಾಜಿ ಶಾಸಕರು ಇದ್ದೀನಿ. ಬಸವಣ್ಣ ಸಾಕ್ಷಿ ಇದೆ. ನನ್ ಸಿದ್ದರಾಮಯ್ಯ ಏನ್ ಐದು ಗ್ಯಾರಂಟಿ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಅದೇ ತರ ಇಲ್ಲಿ ನಮ್ ಕಾಂಗ್ರೆಸ್ ಸರ್ಕಾರ ಬಂದ ಮೇಲೆ ರೇವಂತ್ ಅಣ್ಣ ಕೂಡ ಆರ್ ಗ್ಯಾರಂಟೀಸ್ ಏನ್ ನಿಮ್ಗೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಅದು ಮಾಡ್ಕೊಡ್ತಾರೆ ಅಂತ ಒಂದ್ ವಿಶ್ವಾಸ ಇದೆ. ಕೆ ಸಿ ಆರ್ ತರ ಸುಳ್ಳು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಯಾರು ದೇಶದಲ್ಲಿ ನೋಡಿ ಇಲ್ಲ ನಾವು. ಅದಕ್ಕೆ ನಿಮ್ ಜನರಿಗೆ ಎಲ್ಲರಿಗೆ ವಿನಂತಿ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ, ದಯವಿಟ್ಟು ನಮ್ ಸೀನಿಯರ್ ಅಣ್ಣ ಇದ್ದಾರೆ, ಬಸವಣ್ಣ ಸಾಕ್ಷಿ ಮಾಡ್ಕೊಂಡು ನೀವು ಇಲ್ಲಿಂದ ಕಾಂಗ್ರೆಸ್ ಗುರ್ತಕ್ಕೆ ವೋಟ್ ಹಾಕಿ ಕಾಂಗ್ರೆಸ್ಗೆ ಇಲ್ಲಿಂದ ವಿಜಯ ಕಳಿಸ್ಬೇಕು ಅಂತ ಅಷ್ಟೇ ವಿನಂತಿ ಮಾಡಿ, ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿ ಮಹಾರಾಷ್ಟ್ರ ಮಾಜಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಅವರು ಇದ್ದಾರೆ, ಅಶೋಕ್ ಚವಾಣ್ ಅವರು ಕೂಡ ನಿಮ್ ಜೊತೆ ಮಾತಾಡ್ಲಿಕ್ಕೆ ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದಾರೆ. ಅವರು ಕೂಡ ಮರಾಠಿ ಇರ್ಲಿ, ಕನ್ನಡ ಇರ್ಲಿ, ನಮ್ಮಲ್ಲಿ ಕೂಡ ಅವರು ಇಲೆಕ್ಷನ್ ಬಂದ್ಮೇಲೆ, ಇಲೆಕ್ಷನ್ ಪ್ರಚಾರ ಮಾಡಿದ್ಮೇಲೆ ಸುಮಾರು ಹತ್ತು ಸೀಟ್ ಅವರಿಂದ ಗೆದ್ದು ಬಂದಿದೆ ಅಂತ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಹಾರಾಷ್ಟ್ರದು ನಮ್ಮಲ್ಲಿ ಇದ್ದಾರೆ. ಸೊ ಅದಕ್ಕೆ ನಿಮ್ ಎಲ್ಲರಿಗೆ ಮತ್ತೆ ಒಮ್ಮೆ ಸತಿ ವಿನಂತಿ ಮಾಡಿ, ಬರೋದು ಮೂವತ್ತು ತಾರೀಕೆ ಬರೀ ಹಸ್ತ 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 ಗುರುತ ಮೇಲೆ ನೀವು ಅಣ್ಣನ್ಗೆ ಜಯ ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿ ನನ್ ಎರಡು ಮಾತು ಇಲ್ಲಿನೇ ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ. ಅಣ್ಣರೇ, ನಿಮ್ ವಿಶ್ವಾಸ, ಜೈ ಕಾಂಗ್ರೆಸ್.
మన మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన అశోక్ రావు చవాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
मंच पे यहाँ खड़े हुए मेरे सभी साथी, आज सालोरा में इस प्रोग्राम में हजारों की तादाद में आए हुए सभी मेरे आहे। आज आपल्या सीमेवर, बॉर्डरवर आज आपल्याकडे येत असताना एकीकडे सालोरा, दुसरीकडे येसगी, आज या ठिकाणी येत असताना जब मैं यहाँ आता हूँ मुझे कोई अलग लगता नहीं है। हमारा लग के इलाका है, एक तरफ महाराष्ट्र, एक तरफ तेलंगाना, बीच में हमारी नदी यहाँ बहती है। कई सालों से मैं यहाँ से जाता हूँ, आता हूँ, लोगों को देखता हूँ और मुझे आज बहुत खुशी है। मेरे को बहुत पुराना एक याद मुझे आता है किस्सा कि जब मेरे पिताजी शंकरराव चौहान इस राज्य के, महाराष्ट्र के मुख्यमंत्री थे और ये ब्रिज का ओपनिंग होना था, ब्रिज का मंजरा रिवर के ऊपर। एन टी आर यहां से आ गए, शंकरराव चौहान वहां से आ गए। ये नाइनटीन एटी फाइव एटी सिक्स की बात होगा। अभी एक पुराना रिश्ता है, एक पुराना संबंध आप लोगों से है और मैं चाहता हूं जैसे नांदेड़ में बिलोली में बाजू में कांग्रेस का एम एल ए है, अगला एम एल ए हमारे सुदर्शन रेड्डी साहब ही होना चाहिए। इधर भी कांग्रेस, उधर भी कांग्रेस, दोनों तरफ कांग्रेस का एम एल ए होना चाहिए। और आप फिक्र मत करो, मां कांग्रेस का गवर्नमेंट तेलंगाना में आने वाला है। हमारे रेवंत रेड्डी जी के लीडरशिप में निश्चित तौर पर, जैसे अंजलि निंबालकर ने जिक्र गारंटी डिक्लेयर किया, आपने देखा कि नहीं? राहुल गांधी जी ने ये छह गारंटी मिला कि नहीं आपको? गारंटी का कागज, छह गारंटी डिक्लेयर किया है। महिलाओं के लिए बस में एक भी पैसा लगे, फ्री ट्रैवल महिलाओं के लिए, गैस का सिलेंडर, गॅसचे सिलेंडर पाचशे रुपयाला गॅसचा सिलेंडर, मराठी में समजते हैं, अडीच हजार रुपये महिन्याला आणि गॅस सिलेंडर राहुल गांधींनी घेतला। आणि इंदिरा अम्मा इंदुलू, इंदिरा अम्मा इंदुलू आपल्याला घरासाठी अडीचशे स्क्वेअर यार्डचा आपल्याला जागा विनामूल्य देण्याचा निर्णय राहुल गांधींनी घेतला। युवा विकासम विद्या भरोसा कार्ड पाच लाखापर्यंत शिकणाऱ्या मुलांना मदत करायचा निर्णय। आणि चेयुथा, ये डेढ़ लाख करोड़ किसका है? तेलंगाना के गरीब आदमी का डेढ़ लाख करोड़ है। वो डेढ़ लाख करोड़ पानी में गया, पैसा वेस्ट हो गया, पानी नहीं मिलने वाला, और डैम भी एकदम फाउंडेशन लूज होने के कारण कभी भी कोलैप्स हो सकता है। ये गवर्नमेंट का रिपोर्ट है, कोलैप्स कोलैप्स हो सकता है, गवर्नमेंट का रिपोर्ट है। आज करना आज क्या हो रहा है तेलंगाना में? किसानों को खाने को नहीं, पर क्या किया इन्होंने, जमीना बेच रहे, शराब बेच रहे, जमीन और शराब इतना ही काम चल रहा है, बाकी किसी को कुछ नहीं मिल रहा है। राज्य राज्य का मामला, पूरे स्टेट का मामला इतना हालत खस्ता हो गई है कि पांच लाख करोड़ का कर्जा इस स्टेट पे हो गया है। स्टेट का कर्जा पांच लाख करोड़ का खर्चा यहां पर स्टेट पर कर्जा हो गया है। तो दोस्तों, ऐसा स्टेट नहीं चल सकता है, आज ऐसा स्टेट नहीं चल सकता। कांग्रेस सरकार, जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस। मैं सबसे विनती करूंगा, केसीआर केसीआर ये देश के राज्य का भला नहीं कर सकता है। अभी वो तेलंगाना भूल गया, तेलंगाना भूल गया, भारत बीआरएस कर दिया, टीआरएस का बीआरएस कर दिया। तेलंगाना हमारी हम, हमारे सोनिया गांधी जी ने तेलंगाना बनवाने का फैसला किया, हमारे सरकार ने किया। केसीआर ने तेलंगाना नहीं, कांग्रेस पार्टी ने तेलंगाना करके दिया। ये खास तौर पे हम बताना चाहूंगा। तो ये तेलंगाना, इस तेलंगाना को बेहतर बनाना है, इस तेलंगाना को प्रोग्रेसिव स्टेट करना है, इस तेलंगाना का विकास करना है, यहाँ का चेक डैम करना है, तो कांग्रेस को लाना होगा और सुदर्शन रेड्डी जी को जीत के लाना पड़ेगा हमको। दोस्तों, सुदर्शन रेड्डी एक बुजुर्ग है, अनुभवी नेता है, इस बार में दो या तीन बार एमएलए रह चुके हैं, इस एरिया का पूरा जानते हो आपको। तो मेरी आपसे गुजारिश है, पाणी तेलंगणाला पाणी काही भांडण नाही आपलं, त्यामुळे मार्ग आपण नक्की काढूया, मार्ग आपण नक्की काढूया। आणि या भागाच्या विकासाकरता सुदर्शन रेड्डी अकेले नहीं है, सुदर्शन रेड्डी के साथ में अशोक चौहान भी साथ में, आप फिक्र मत करो, अशोक चौहान भी आपके साथ में इस क्षेत्र के विकास के लिए यहाँ पर है। इसलिए आपका बहुत बहुत धन्यवाद। जय हिंद, जय तेलंगाना।
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మనదేం గుర్తు, మనదేం గుర్తు? సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
रुपयाला सिलेंडर, लोकांना जमीन देण्याचा निर्णय, लोकांचे लाईट दोनशे युनिट पण लाईट मोफत देण्याचा, असे अनेक निर्णय सहा गॅरंटीजच्या माध्यमातून काँग्रेसने जाहीर केलेले आहेत. आणि के सी आर गव्हर्नमेंटचं फक्त दारू आणि जमीन विकणे याच्या पलीकडे इथले काही प्रोग्रेस काही झालेला नाही आहे. तर लोकांना इथला बराचसा शेतकरी, शेती शेतीवर अवलंबून असणारा गरीब वर्ग आहे, शेतकरी आहे, त्यांच्या सगळ्यांच्या भरपूर अपेक्षा राहुल गांधींनी कर्नाटकामध्ये ज्या पद्धतीने गॅरंटीजची अंमलबजावणी केली तशीच अंमलबजावणी या तेलंगणामध्ये व्हावी अशी अपेक्षा आणि ती पूर्ण आम्ही आमचा जाहीरनामा आज डिक्लेअर केला आहे. जाहीरनामा आम्ही लोकांना ज्या ज्या गोष्टीची आवश्यकता आहे तेलंगणाच्या विकासाकरता, जे तेलंगणा राज्य कर्जाच्या खाईमध्ये आज पाच लाख कोटीचे कर्ज तेलंगणा राज्यामध्ये झालेलं आहे, त्या पार्श्वभूमीवर काँग्रेसच या ठिकाणी चांगलं प्रशासन देऊ शकते, गरिबाचं काम करू शकते आणि सहा गॅरंटीज ज्या दिलेल्या आहेत त्या गॅरंटी अंमलबजावणी काँग्रेस नक्की करेल ही अपेक्षा सामान्य माणसाला आहे.
सीमावर्ती नागरिकांचे मोठे प्रश्न या ठिकाणी आहेत. दरम्यान या.